ముందుగా భారతదేశ ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున స్వతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటాము, అలాగే గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటాము, ఈ రెండుటి మధ్యలో రెండు వ్యత్యాసాలు ఉంటాయి. అవేంటివో నేను చెప్తాను, ఒకసారి తెలుసుకోండి. ఇక్కడ స్వతంత్ర దినోత్సవం అనేది మనం ఎందుకు జరుపుకుంటామంటే బ్రిటిష్ పరిపాలన నుంచి మన దేశానికి విముక్తి వచ్చింది కాబట్టి స్వతంత్ర దినోత్సవం అనేది జరుపుకుంటాము. అలాగే రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటామంటే మన దేశానికి అంటూ ఒక రాజ్యాంగం రచించుకున్నాం కాబట్టి, ఇండియన్ కాన్స్టిట్యూషన్ని రాసుకున్నాం కాబట్టి రిపబ్లిక్ డే అనేది జరుపుకుంటాము. ఇక్కడ ఇండిపెండెన్స్ డే రోజున, స్వతంత్ర దినోత్సవం రోజున మన జెండా ఏదైతే ఉంటుందో మన జెండాను కింది నుంచి పైకి తీసుకెళ్లి పైన అనేది ఎగురవేస్తాము. ఇది ఇండిపెండెన్స్ డే రోజున జరుగుతుంది. అలాగే రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం ఏదైతే ఉంటుందో ఆ రోజున పైన ఉన్న జెండానే మనం ఎగురవేస్తాము, కింది నుంచి పైకి తీసుకెళ్ళము. ఇక్కడ ఇండిపెండెన్స్ డే రోజున ఇలా ఎందుకు చేస్తామంటే బ్రిటిష్ వాళ్ళు మనల్ని అణగదొక్కిరు కాబట్టి కింది నుంచి పైకి వెళ్ళి మనము జెండాను అనేది ఎగురవేస్తాము. రిపబ్లిక్ డే రోజున పైన ఉన్నదాన్ని ఎందుకు ఎగురవేస్తామంటే కాన్స్టిట్యూషన్ని రాసుకున్నాం కాబట్టి.